ఆత్మీయ జీవితంలో ఎవడు పుష్కలంగా నీతి సంపాదిస్తాడో, పుష్కలంగా పరిశుద్ధత సంపాదిస్తాడో, పుష్కలంగా న్యాయం సంపాదిస్తాడో, ఇప్పుడు వాడి మీద దృష్టి ఎవడికి ఉంటుందంటే అపవాదిగాడు సాతానుడు దోచుకొని తినడానికి వాడి జీవితం మీదే దాడి చేస్తాడు. వాడి జీవితం మీద దాడి చేస్తాడు. వాడు వీక్ ఫెయిత్ ఉన్న వాడిని పట్టించుకోడు, వీక్ మనస్సాక్షి ఉన్నవాడిని పట్టించుకోడు, బలహీనమైనటువంటి ప్రార్థనా పరుడిని పట్టించుకోడు, బలహీనమైన పరిశుద్ధుడిని పట్టించుకోడు. సాతానుడు ఎవడి మీద దాడి చేస్తాడంటే ఆరోగ్యంగా ఉందాం, ప్రతిరోజు ప్రార్థన చేసుకుందాం, ఎట్టి పరిస్థితుల్లో పాపం చేయొద్దు, ఎలాగైనా పరిశుద్ధత నిలబెట్టుకుందాం, అగ్నిలాగా బతుకుదాం, నిప్పు రవ్వల్లాగా బతుకుదాం, కాల్చేలాగా బతుకుదాం, నీతి సంపాదిద్దాం, జ్ఞానం సంపాదిద్దాం అని ఏ కుటుంబం అయితే, ఏ వ్యక్తి అయితే ముందుకు దూసుకుని వెళ్ళిపోతుంటాడో వాడి మీద తాను నిలుచుచున్నాను, పర్వాలేదు నా పరిశుద్ధత బాగుంది, పర్వాలేదు ఈ వారమంతా ప్రార్థన చేసుకున్నాను, పర్వాలేదు ఈ వారమంతా అగ్నిలాగా భగ్గు భగ్గున మండుతున్నాను, పర్వాలేదు నేను బాగున్నాను అని ఎవడు అనుకుంటాడో సాతానుడి యొక్క దృష్టి అంతా వాడి మీదే, వాడి మీదే. మరి వీక్గా ఉన్న వాళ్ళు అంటే వాళ్ళ కోసం చెప్పక్కర్లే. ఒరే వీక్గా ఉన్న వాళ్ళ మీద దాడి ఎందుకురా, ఆల్రెడీ వాడు మన లిస్టులోనే ఉన్నాడు. మనము సంధ్య మానే అంటే మానేస్తానని చెప్పేసి మన మాటే వింటాడు, మన మాటే వింటాడు. ఆదివారం చర్చికి వెళ్ళకు, అలాగే చర్చికి వెళ్ళండి అని చెప్పేసి ఆడ ఆదివారం చర్చికి వద్దంటే వద్దు, నేను వెళ్ళమంటే వెళ్ళు, పాట పాడొద్దురా అంటే పాట మానేస్తాడు, పరిశుద్ధంగా ఉండొద్దురా అంటే ఉండ మానేస్తాడు. ఇంకా ఆడితో మనకెందుకురా లింకు? కానీ నేను చెప్పినా వినని వారు, నన్ను ఎదిరించి ఎదిరించి ప్రార్థన చేసిన వాళ్ళు, నన్ను ఎదిరించి ఎదిరించి వాక్యం చదివిన వాళ్ళు, నన్ను ఎదిరించి ఎదిరించి సేవ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళను పట్టుకొని ఎందుకు లాగురా? ఇది సాతానుడి యొక్క ప్రణాళిక. తాను నిలుచుచున్నాను. అది ఒకవేళ నీవు కూడా ఈరోజు ఉన్నతమైన భక్తి చేయాలని ఉన్నత భక్తి దిశ వైపు, సాధన వైపు సాగిపోతున్న క్రైస్తవుడువేమో, సాగిపోతున్న విశ్వాసమేమో, ఒకసారి గమనించు. సాతానుడు దాడి ఎవరి మీద ఎక్కువగా ఉంటుందయ్యా అంటే నీతిగా బ్రతకాలనుకున్నటువంటి వాడి మీద, యథార్థంగా బ్రతకాలనుకున్న వాడి మీద. బైబిల్ బాగా చదవాలి, మర్మాలు తెలుసుకోవాలి అనుకుంటూ ప్రయత్నం చేస్తుంటాడే వాడు మనకు కావాలి. మన సాతాను సామ్రాజ్యానికి ఎవరు కావాలంటే పరిశుద్ధులు కావాలి. ఆ పరిశుద్ధుడు పడిపోతేనే కదా మన లాభం, మన లాభం అప్పుడే కదా. అందుకే ఈ గజ దొంగలంట ఎవరింట్లో దూరుతారు ఇప్పుడు?
ఎమ్మెల్యే ఇంట్లో దూరుతారు. అలాగే ఈ దొంగ, ఈ దుర్మార్గుడు, ఈ కుయుక్తిపరుడు, ఈ లూసిఫర్ గాడు ఎవడి బ్రతుకులో దూరుతాడయ్యా అంటే కాస్త మంచిగా బ్రతుకుదామనుకున్న ప్రతి అందమైన ఇంటిలో వీడు దూరుతాడు, ప్రతి అందమైన కుటుంబంలో దూరుతాడు. అందమంటే ముఖం అందం కాదు, పరిశుద్ధత చేత, నీతి చేత, విలువల చేత, గౌరవాల చేత, ప్రతిష్ట చేత, పరువు చేత ఏ ఇల్లు బ్రతకాలనుకుంటుందో ఆ ఇల్లే వీడికి టార్గెట్, ఆ ఇల్లే వీడి టార్గెట్. అనవసరమైన వాళ్ళు ఇంట్లో దూరితే వాడికి ఏం లాభం, వాడికి ఏ ప్రయోజనము లేదు. కాబట్టి బలవంతులైన వాడిని పడగొట్టాల. Strong people will fall down very soon in the sins. బలవంతులే పాపంలో పడిపోతారు, బలవంతులే కామంతో నిండిపోతారు, బలవంతులే అనేకమైనటువంటి అవలక్షణాలతో నిండిపోతుంటారు. ఎందుకంటే ఆ బలవంతులు దేవునికి అవసరము, దేవునికి అవసరమైన మనుషులు సాతాను గారికి కోపం రప్పిస్తారు. కాబట్టి బలవంతులను పట్టుకుని భయంకరమైనటువంటి పాపములో, ఘోరమైన నేర కార్యాల్లో వారిని పడేస్తూ ఉంటాడు. ఇది సాతానుడి యొక్క పని, సాతానుడి యొక్క పని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన లేనోళ్ళు, విశ్వాసం లేనోళ్ళు, వీళ్ళు కాదా టార్గెట్. అందుకే చర్చిలో ఎవరిని పట్టుకుంటాడంటే, ఎవడు చర్చిల్లో ఒక 10 పాటలు పాడి ఒక 10 బాధ్యతలు, 10 బరువులు, 10 సువార్తలు వాడి మీద వేసుకుంటాడో వాడితో సాతానుడు ఉంటాడు. ఆడు కదరా మనకు కావాలి. నార్మల్గా పాస్టర్ గారు ఎంత చెప్పినా పందుల్లాగా వినకుండా బురదలోనే దొరికిన వాళ్ళకి వాళ్ళు మనకెందుకు? Already they are in the sins, వారు ఆల్రెడీ పాపములో ఉన్నారు, వారికి ఎందుకు పట్టుకొని ఊపుతావు? ఎవడు పాపంతో పోరాడాలని చూస్తున్నాడో వాడిని పట్టుకో. సాతానుడి యొక్క కుయుక్తి.